Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రతిదినము దేవుని వాక్యం చేత బలపరచున్నాం. ఈ దినము దేవుడు మనతో మాట్లాడే వాక్యంను జ్ఞాపకం చేసుకుందాం. బైబిల్ గ్రంథాన్ని తెరిచినట్లయితే ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 18వ వచనం. నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను. ఆమేన్. పరిశుద్ధ ఆత్మదేవుడి ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతున్న మాట, నేను మొదటివాడను, కడపటి వాడను, జీవించువాడనని ఆయన మాట్లాడుచున్నాడు. ఆయన మొదట ఈ సృష్టిని మొట్టమొదటిగా కలుగజేసినప్పుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడైనటువంటి త్రిత్వ దేవుడు ఎంతగానో ఆయన కృపచేత మరి మొదటిలో ఉన్నట్లుగా, అలాగనే ఈ యొక్క భూమి మొత్తం కూడా అంతమైపోయిన తర్వాత కడపటి వాడిగా ఉన్నాను, నిరంతరము కూడా నేను జీవించువాడుగా ఉంటున్నానని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడే స్పష్టంగా మనతో మాట్లాడుతున్నాడు. నేను మొదటివాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. ఆయన మృతుడై తిరిగి మూడో రోజున సజీవముగా లేచి ఉన్నాడు. మరి అపోస్తలు అనబడుతున్నటువంటి ఆ శిష్యులకు దేవుడు కనపరుచుకుంటూ ఎంతగానో మరి మరలా ఇప్పుడు ఈ మేఘాల మీద ఎలా అయితే దేవుడు ఆరోహణం అవుతున్నాడో మరలా అలాగనే తిరిగి వస్తాడు మేఘాల మీద అని చెప్పి ఎంతో ధైర్యం కలిగినటువంటి మాటలను మనం అక్కడ చూస్తూ ఉంటాం. అంటే దేవుడు నిరంతరము కూడా జీవించేవాడండి. ఆయన జీవము కలిగిన దేవుడు, సజీవుడై ఉన్నటువంటి దేవుడు, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు. అంటే పాత నిబంధన గ్రంథంలో తండ్రి ద్వారా దేవుడు అబ్రహాముకు ప్రత్యక్షమైనప్పుడు, ఇస్సాకుతో మాట్లాడుతున్నప్పుడు, మరి యాకోబు పట్ల దేవుడు కనికరాన్ని చూపించినప్పుడు తండ్రిగా ఆయన పాత్రను వహిస్తూ ఎంతగానో తన యొక్క కృపచేత అనేకమైన మేలులను జరిగించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే పాత నిబంధన ప్రకారము బలులు అప్పగించాలి, వారి పాపాన్ని బట్టి పాప పరిహారార్థమైన బలిని ప్రత్యక్ష గుడారంలో బలులు అప్పగించవలసినటువంటి పరిస్థితి. కానీ తండ్రి అయిన దేవుడు స్వయాన తన కుమారుడుగా, అనగా త్రిత్వమైనటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారిని ఈ లోకానికి పంపించినప్పుడు ఆయన ఎన్నో అద్భుతాలు చేశాడు, ఎన్నో స్వస్థత కార్యాలు, చనిపోయినటువంటి వారిని సైతము లేపి మరి నిజముగా ఆయన ఉన్నవాడని నిరూపించాడు. ఆయన అద్భుతాలు చేయగలిగిన సమర్థుడైన ఆయన నిరూపించాడు. అంత మాత్రమే కాదు, మరి ఆయన బ్రతికి ఎంతోమంది మానవ రూపంలో మనలాగానే ఆయన కూడా పుట్టి ఎన్నో అద్భుతాలు చేసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, ఈ 4 సువార్తల్లో కూడా ఆయన చేసిన స్వస్థతలు, ఆయన చేసిన అద్భుతాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. సరే, ఇది అయిపోయిన తర్వాత దేవుడు సిలువకు అప్పగించబడిన తర్వాత ఆయన యొక్క రక్త ప్రోక్షణ చేత ఎంతగానో ఆయన ప్రాణత్యాగం చేసి మనందరము మోయవలసిన భారము ఇక మనము బలులు అప్పగించకుండా, ఒకవేళ గొర్రెల యొక్క రక్తము అప్పటి వరకే జస్ట్ ఆ పాపాన్ని మామూలుగా చేస్తూ ఉంటుందేమో, పాపము నుండి విడుదల కలుగజేస్తుందేమో, కానీ దేవుని యొక్క రక్తము పాపము నుండి వచ్చేటువంటి రోగములను స్వస్థపరుస్తుంది. పాపము ద్వారా వచ్చేటువంటి అనారోగ్య పరిస్థితులు, మరి పాపము ద్వారా ఏలుబడి చేస్తున్నటువంటి ప్రతి దుష్టుని కార్యములను కూడా యేసు రక్తము ద్వారా దేవుడు ఎంతగానో కృపను చూపిస్తాడు. పాత నిబంధన గ్రంథంలో గొర్రెపిల్ల రక్తము యొక్క ఆ రక్తము ద్వారా పాపము ఒకవేళ నివారించబడిందేమో, కానీ ఈ యొక్క కృపాకాలంలో నీ జీవితంలో అనారోగ్యం ఏలుబడి చేస్తున్నప్పుడు, నీ జీవితంలో ఏదో చెప్పుకోలేని సమస్య వస్తున్నప్పుడు, దుష్టిని చేత నీవు బాధింపబడినప్పుడు యేసు రక్తము ద్వారా నీకు విడుదల కలుగుతుంది. ఆయన సజీవుడైనటువంటి దేవుడు గనుక ఆయనే ప్రాణత్యాగము చేశాడు. ఆయనే మన కోసము ఆనాడు కల్వరిగిరిలో బలియాగమయ్యాడు. ఆయన రక్తము ద్వారా మనకెంతో విడుదల, శాప విమోచన, పాప విమోచనను దేవుడు కలుగచేసినట్లుగా మనము గమనించవచ్చు. ఆయన యొక్క ఉద్దేశము ఎంతో ఉన్నతమై ఉన్నది. ఆయన మన పట్ల కలిగి ఉన్న ప్రణాళిక, ఆయన మన పట్ల కలిగి ఉన్న ప్రేమ చాలా అపారమైనది. కాబట్టి ఆయన యొక్క కృపను పొందుకోవాల్సిన వారమే ఉన్నాం. అలాగనే యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువలో బలియాగమైపోయిన తర్వాత ఆయన చెప్పినట్లుగానే మూడవ రోజున తిరిగి లేస్తానన్నారు. అలాగనే మూడవ రోజున మరి మగ్దలేనే మరియ పెందల కాడనే లేచి యేసు సమాధి యొద్దకు వెళ్ళి చూచినప్పుడు దేవుడు నిజముగానే ఆ యొక్క సమాధి దగ్గర రాతిని పొర్లించి చూసి ఆరోహణమైనట్లుగా వారు గమనించారండి. అంటే దేవుడు చెప్పినట్లుగా తిరిగి సజీవుడై మూడవ దినమున మృత్యుంజయుడై ఆయన లేచినట్లుగా, ఆయన పునరుద్ధానుడిగా తిరిగి లేచినట్లుగా మనం గమనించవచ్చు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు చనిపోయిన తర్వాత పునరుద్ధానుడై తిరిగి లేచిన తర్వాత అక్కడున్న శిష్యులకు ఆయన అగుపడుచు, అంటే ఆయన వారికి కనబడుచు, నేను మరలా ఇలాగన మరి మీరందరూ కూడా నేను పునరుద్ధానుడై ఉన్నానని చెప్పి సమస్త జనుల దగ్గరికి వెళ్ళి మరి శిష్యులుగా చేయుడి, నా సువార్తను ప్రకటించుడని దేవుని యొక్క ఎంతో చక్కగా దేవుడు మాట్లాడినట్లుగా మనం చూడవచ్చు. అంటే ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఆనాడు అపోస్తులందరి మీద కూడా పరిశుద్ధాత్మను కుమ్మరించినప్పుడు ఆయన శక్తిని పొందుకొని శిష్యులు అనబడుతున్నటువంటి వారు అనేకులు కూడా దేవుని దగ్గర ఎన్నో అద్భుతములు వారు పొందుకొని ఎన్నో అద్భుతాలు చేశారు. ఎగ్జాంపుల్కి చెప్పాలంటే పేతురు అనబడుతున్న శిష్యుడు మరి ఆ కుంటివాడైనటువంటి ఆ వ్యక్తి దేవాలయం దగ్గర కూర్చున్నప్పుడు, ఇది మా దగ్గర వెండి బంగారం ఏమీ లేదు, కానీ నజరేయుడైన యేసు నామంలో నీవు లేచి నడువు అని ఎప్పుడైతే ఆయన ప్రకటించాడో పేతురు, వెంటనే ఆ కుంటివాడు లేచి నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించినట్లుగా మనం చూస్తున్నాం. ఇలాగన పరిశుద్ధాత్మ దేవుడి యొక్క క్రియ చేయడం మొదలుపెట్టాడు. అంటే ఇప్పుడు మనం ఏ కాలంలో ఉన్నామంటే పాత నిబంధన ప్రకారము తండ్రి అయిన దేవుడు, క్రొత్త నిబంధన ప్రకారము కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు. మరి ఇప్పుడు ఈ కృపాకాలంలో పరిశుద్ధ ఆత్మదేవుడు పనిచేస్తున్నాడు గనక మన జీవితాల్లో కూడా ఆయన అద్భుతాలు చేయగల సమర్థుడే ఉన్నాడు. ఆయన మనలో నివాసం చేయడానికి ఇష్టపడుతున్నాడు. అయితే మనము ఆయనను ఆహ్వానించే వారిగా ఉండాలి. ఆయన కృప కొరకు కనిపెట్టుకునే వారిగా ఉన్నట్లయితే మన ద్వారా కూడా దేవుడు అద్భుత కార్యములు చేయబోతున్నాడు. ఆమేన్. ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ జీవితంలో కూడా దేవుడు కార్యములు చేయడానికి ఇష్టపడుతూ ఉండగా, అందుకనే ప్రకటన గ్రంథం 1వ అధ్యాయము 18వ వచనంలో చదువుతున్నట్లుగా, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. ఆయన యుగ యుగములు సజీవుడై ఉన్నాడండి. ఈ కృపాకాలంలో మాత్రమే కాదు, మరి దేవుని రాకడ వచ్చిన తర్వాత పరిశుద్ధులు అనబడుతున్న వారు ఎత్తబడతారు. మిగతా గుంపు అనగా మిగతా వారందరూ కూడా శ్రమల కాలంలో ఉంటారు. అప్పుడు కూడా దేవుడు సజీవంగా ఉన్నాడు. మరలా ఈ యొక్క శ్రమల కాలంలో మరి అంత్యక్రీస్తుకు మరి దేవునికి మరి యుద్ధము జరుగుతున్నప్పుడు అక్కడ కూడా సజీవుడిగా దేవుడు నిలవబడ్డాడు. వెయ్యేండ్ల పరిపాలనలో కొత్త భూమి కొత్త ఆకాశం ఏర్పాటు చేసినప్పుడు కూడా ఇక సమస్తము దగ్గర కూడా సర్వ మానవాళి పట్ల దేవుడు ఎంతో కృపను చూపిస్తూ సజీవుడిగా నిలిచి ఆయన అద్భుతాలు చేస్తూనే ఉంటున్నాడు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నటువంటి దేవుణ్ణి మనము కలిగి ఉన్నాము గనక ఆయన జీవము కలిగిన దేవుడు, ఇప్పటికైనా సజీవముగా ఉన్న దేవుడు, సజీవమైన సాక్ష్యాలు ఎన్నో వింటున్నాం గనక ఆయన కృపచేత ముందుకు కొనసాగుదాం. సజీవుడైన దేవుని సన్నిధిలో ఆయన ఇచ్చేటువంటి ఆశీర్వాదాలు పొందుకుందాం. ఈ చిన్న మాటలు దేవుడు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. కనులు మూసుకోనండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడే, ఉదయకాల సమయంలో నీవిచ్చిన మాటను బట్టి స్తోత్రాలయ్యా. నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడనని ప్రవ్వా, మృతుడనైతిని గాని యుగయుగంలో సజీవుడనై ఉన్నానని ప్రవ్వా, నీ వాక్యం చేత మమ్మల్ని బలపరుస్తున్నావయ్యా. నీవు ఎలాంటి దేవుడివో మాకు కనపరిచిన విధానానికే స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో ఈ వీడియో ద్వారా వింటున్న నీ బిడ్డల పక్షముగా నీవు సజీవమైన దేవుడవు గనుక నీ సజీవమైనటువంటి నీ గొప్ప కార్యములు ప్రతి ఒక్కరి జీవితంలో నీవు జరిగింపచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. అయ్యా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవా, నీ కృపచేత నీ బిడ్డల పక్షముగా నీవు వేద్యమాడుతూ నీ కార్యముల చేత తృప్తిపరచమని ప్రార్థిస్తున్నామయ్యా. అయ్యా, మీ యందు ప్రభా ఇంకను రక్షణ లేనటువంటి వారికి రక్షణ భాగ్యం కలిగి చేయండి అయ్యా. ఎవరు నశించిపోవటం నీకు ఇష్టం లేదు కనుక అందరినీ కూడా నీవు రక్షించమని ప్రార్థిస్తున్నామయ్యా. ఇదిగో నాయన, నీ కృపచేత బలపరుస్తూ అందరికీ మంచి ఆరోగ్యములను దీర్ఘాయువుని కలుగజేస్తూ వారు బ్రతికి ఉన్నప్పుడే నాయన అయ్యా, చనిపోయిన తర్వాత పాతాళంలో మొరపెట్టుకున్న అయ్యా దానికి అర్థం లేదు గనుక ప్రభా, బ్రతికి ఉన్నప్పుడు నీ నామమును తెలుసుకున్నట్లు సహాయం చేయండి ప్రభా. అందరినీ కూడా రక్షించమని సజీవుడైన దేవ నీ సజీవమైన కార్యములు జరిగింప చేయమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.